26 మంది వీళ్ళు.
చెప్పండి. ఒక్కసారి
ఒక్క నిమిషం జయరాం గారు, ఒక వీడియో బయటకు వచ్చింది, ఈవీఎంను పగలగొట్టినటువంటి వీడియో. సరే, గత కొంతకాలం నుంచి చూస్తున్నాం, నాలుగో ఫేజ్లో జరిగినటువంటి తెలుగు రాష్ట్రాల ఎన్నికల్లో భారతదేశం మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరిగితే నాలుగో దశ ఎన్నిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోయేలాగా జరిగినాయి. ఇంతవరకు ఎప్పుడు ఎక్కడా జరగనటువంటి విధంగా అల్లర్లు కానీ, గొడవలు కానీ, కొట్లాటలు కానీ, రాళ్ళు, పెట్రోల్ బాంబులు చాలా వచ్చినాయి, తలకాయలు పగలగొట్టుకునేంత వరకు వచ్చినాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్కి పాల్పడింది, అందుకే మేము ఈవీఎం మిషన్లు పగలగొట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దీనికి వచ్చినటువంటి సమాధానం ఇది. ప్రజాస్వామ్యంలో దాడులకు ప్రతి దాడులేనా, రిగ్గింగ్ లాంటివి జరుగుతున్నాయి అన్నటువంటి అనుమానం వస్తే అది కోర్టుల దృష్టి తీసుకుపోవాలా, ఈసీ దృష్టి తీసుకుపోవాలా? బట్ కేంద్రం వాళ్ళ చెప్పు చేతల్లో ఉంది, కేంద్రం సపోర్ట్ ఉంది, ఈసీ కూడా అటే టర్న్ అయింది అన్నది వైసీపీ వినిపిస్తున్నటువంటి వాదన. ఎట్లా చూడాలి ఈ పాయింట్స్ని? గెలుపు వైపా, ఓటమి వైపా?
అంటే యా దీంట్లో మనము మిషన్ పగలగొట్టడము తప్పు. సో ఇక్కడ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత, అంటే బిఫోర్ ఎలక్షన్స్ విషయం కాదు, ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఏ అంశాలు అయితే స్టేట్లో జరిగినాయో వాటిని అడ్రస్ ముఖ్యమంత్రి చేయకపోవడం తప్పు. రిగ్గింగ్ చేయడము, జరగడము, జరగకపోవడం అనే విషయం పక్కన పెట్టేస్తే ఈవీఎం మిషన్ ని పగలగొట్టడం 100% తప్పే. ప్రజాస్వామ్యం లోపల ఎవరు పొరపాటు చేసినా కూడా అది తప్పే. అది తెలుగుదేశం పార్టీ అయి ఉండొచ్చు, కాంగ్రెస్ అయి ఉండొచ్చు, వైసీపీ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఎక్సెట్రా ఏదైనా ఉండొచ్చు.
సరే, ఏదో సాధారణ కార్యకర్త, మండల స్థాయి, జిల్లా స్థాయి నేత అయితే అది వేరే విషయం, కానీ 4 సార్లు అసెంబ్లీకి ఎన్నికైనటువంటి వ్యక్తి పగలగొట్టడం ఇంకా తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది.
యా, అదే శ్రీకాంత్ నేను చెప్పనివ్వండి. సో ఇది అంశాలు అంటాం. అంటే ఈ అల్లర్లు మొత్తం జరిగిన తర్వాత, పోస్ట్ ఆపరేషన్స్ లో అల్లర్లు మొత్తం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏం చేశారంటే, ఐప్యాక్ లో ఉండే వ్యక్తులను పిలిచి వాళ్ళతో ఒక చిట్ చాట్ సమావేశం పెట్టేసి వాళ్ళతోని మాట్లాడగలిగారు. సంతోషం, అక్కడి వరకు కూడా ఎలాంటి డిస్ప్యూట్ లేదు, మాట్లాడవచ్చు, తప్పు లేదు, మాట్లాడ. కానీ ఆ మాట్లాడిన మాటల తర్వాతనైనా లేకపోతే ఇంకో గంట తర్వాత, 2 గంటల తర్వాత, మరుసటి రోజైనా కూడా జరిగిన అల్లర్ల పైన ఒక సగటు పౌరుడిగా, ఈవెన్ ముఖ్యమంత్రి ఉన్నారు, సగటు పౌరుడిగా కూడా తను అడ్రస్ చేయలేకపోయారు. ఈ అల్లర్లు అనేది ఏది కరెక్ట్ కాదు, చట్టపరమైన చర్యలు కంపల్సరీ ఉంటాయి. అది పార్టీలకు అతీతంగా మాట్లాడొచ్చు ఆ విషయాన్ని.
అవును,
ఇది తను అడ్రస్ చేసే విషయం లోపల ఎక్కడ కన్ఫ్యూజన్స్ కూడా ఏం లేదు, బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు. అంటే ఇక్కడ మనం దేనికోసం మాట్లాడుతున్నాం అంటే జరుగుతున్న అల్లర్ల గురించి మాట్లాడుతున్నాం. ఎలక్షన్లో ఎంత అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, ప్యాక్ అయిపోయినాయి, బాక్సులన్నీ స్ట్రాంగ్ రూమ్ లోకి వెళ్ళిపోయినాయి. మరి ఎందుకు మాట్లాడలేకపోయారు అనేది అది పెద్ద వింత. అది ఎప్పుడైనా కూడా ఈ ఈవీఎం మిషన్లు పగలగొట్టడం అనేది కూడా అది క్షమించాల్సింది ఏం కాదు, అది కూడా క్షమించరాందే. ఎప్పుడైనా ప్రజాస్వామిక వాదులు అనుకునే వాళ్ళు, ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా తన్మయంతో పాటించేసి దాన్ని సక్రమంగా ఓట్లను నిర్వర్తించే బాధ్యత వీళ్ళే కల్పించాల్సింది బదులు ఈవీఎం మిషన్లు పగలగొట్టడం అనేది డెఫినెట్ గా అది కరెక్ట్ అయిన విధానం కాదు. ఇంకొక అంశం కూడా, ఎక్కడైనా కూడా ఎలక్షన్ అయ్యేటప్పుడు అల్లర్లు అవుతాయి, ఎలక్షన్లకు ముందు అల్లర్లు అవుతాయి, కానీ పోస్ట్ ఎలక్షన్స్ తర్వాత అల్లర్లు అవ్వటం ఇది కూడా ఫస్ట్ టైం.
అవును, పోలింగ్ టైంలో.
భారతదేశం లోపల ఇది ఫస్ట్ టైమే. పోస్ట్ ఎలక్షన్స్ అల్లర్లు ఎక్కడ జరగవు. మరి ఆంధ్రప్రదేశ్ లోపల గతించిన పాలకులు ఎవరైనా కూడా, లేకపోతే ప్రజెంట్ పాలకులు ఎవరైనా కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ లేకపోతే ఇతర అంశాల విషయంలో కానీ మీకు ఉపయోగపడితేనేమో ఇబ్బంది లేదు, మీకు ఉపయోగపడపోతేనేమో ఎదుటి వ్యక్తులతో జత కలిసినట్టు. ఒకవేళ కనుక మీరు అదే కనుక జత కలిసిందని మీరు నిజంగా ఆరోపించినట్టు అయితే మోడీకి ఏ చట్టాలు తీసుకొచ్చినా కూడా పిల్వని పేరంటానికి వెళ్ళినట్టు తెలంగాణ నుంచి బీఆర్ఎస్, ఆంధ్ర నుంచి వైసీపీ, ప్రతి చట్టానికి అంటే ఈవెన్ ప్రజలు కూడా దీనిని విశ్వసిస్తారా లేరా అనే చట్టాలకు కూడా పోయి వీళ్ళు మద్దతు పలికారు. మద్దతు పలికిందంటే మరి బీఆర్ఎస్ కు వైసీపీకి దగ్గరనా, టీడీపీ కాంగ్రెస్ కు దగ్గరనా అనే ప్రజల లోపల ఈ అనుమానాలు కూడా వస్తాయి. అంటే ఈ రోజు ఎందుకు అంత శత్రుత్వం మీ మధ్యలో ఏం లేదు. ఒకవేళ కనుక అంత శత్రుత్వమే కనుక వైసీపీ బీజేపీ మధ్యలో కనుక ఉన్నట్టు అయితే పల్లెత్తి ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి బీజేపీని మాట్లాడలేరు.
బట్ ఇందులో ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నట్టు, ఎవరి వైపు చూసుకున్నా కానీ అందరూ బలమైనటువంటి పార్టీలే. మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ చూసుకుంటే కేంద్రంలో బలమైనటువంటి పార్టీయే, తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి పార్టీయే, ఈవెన్ జనసేన పార్టీ కూడా కొంత బలమైనటువంటి పార్టీ.
యా,
ఎందుకంటే ఆయనకు ఒక స్టార్డమ్ ఉంది, క్రౌడ్ పుల్లర్ అన్నటువంటి పేరుంది కాబట్టి.
అవును,
ఇటు వైసీపీ అధికారంలో ఉంది. సో ఎవరు ఒకరిని మించి ఒకరు రెచ్చగొట్టుకునేటువంటి చర్యల్లో భాగంగా జరుగుతున్నటువంటి నష్టం ఇదంతా. సో రెచ్చగొట్టుకునే చర్యలు బంద్ చేయాలి. ఇందాక మీరు అన్నట్టు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సరే సీట్లో అంటే ప్రస్తుతానికి ప్లేస్లో ఈ ప్రాంతంలో లేకపోయినా ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా కానీ దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. సో అదొక్కటి ఇక్కడ లేకపోవడం మిగతా వాళ్ళను రెచ్చగొట్టినట్టుగా భావించాల్సి వస్తుంది.
100%. అది మనము ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ chandrababu నాయుడు గారు వచ్చేసేమో నాది 40 years industry అంటుంటాడు. pawan kalyan వచ్చేసేమో ఒక పౌరుడిగా నేను పోరాట యోధుడిగా క్లెయిమ్ చేసుకుంటూనే సేమ్ టైం వచ్చేసి తన సినిమా ఇండస్ట్రీ లోపల ఒక రోల్ మోడల్ గా ఉన్నాడు. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఏ విధంగా. జగన్మోహన్ రెడ్డి వచ్చేసేమో ప్రస్తుత ముఖ్యమంత్రి, తనకంటూ ఒక ఇమేజ్ ఫేమ్ 151 మ్యాండేట్ ఇచ్చి గెలిపించి సీట్లో కూర్చోబెట్టేశారు. అంటే ఇంత బాధ్యత రెస్పాన్సిబిలిటీగా ఉన్న ఈ వ్యక్తులు ప్రజల అంశానికి వచ్చినప్పుడు వీళ్ళు ఎలక్షన్ల గురించి మాట్లాడుతున్నారు, ఓట్ల గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ప్రజల అంశాల కోసం కానీ, జరుగుతున్న పరిస్థితుల కోసం కానీ, జరుగుతున్న విషయాల కోసం కానీ మాట్లాడకపోవడం దురదృష్టకరం.
ఇది ఎప్పుడైనా కూడా మనం ప్రజాస్వామిక వాదులుగా మనం అనుకుంటే సరిపోదు, ప్రజలు కూడా మనల్ని ఫాలోవర్ అవ్వాలి అంటే మన ఫాలోవర్స్ గా ఉంటారు కాబట్టి మనం దాన్ని కంట్రోల్ చేయాలి కదా. డైరెక్ట్ అన్నా ఇండైరెక్ట్ అన్నా కంట్రోల్ చేయాలి. ఇది కరెక్ట్ కాదు అనేది కంట్రోల్ చేయాలి, ఖండించాలి. అది ఖండించకపోవడము ప్రధానంగా మనము తప్పు పట్టాల్సింది ఇక్కడ ప్రస్తుత ముఖ్యమంత్రిని మాత్రమే.
ఎస్
మీరు కనుక ఖండించేసి ఎవరినైనా అరెస్ట్ చేసేసి వాడు ఎవడైనా పర్వాలేదు, ఏ పార్టీ అయినా పర్వాలేదు అని మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని దాన్ని వస్తే మిమ్మల్ని హర్షిస్తారు కదా. అంటే ఎక్కడో ఎప్పుడో మీ నాయన గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు ప్రజల గుండెల్లో ఉన్నారని అందరూ నమ్ముతాము, మేము కూడా విశ్వసిస్తాము.
జయరామ్ గారు,
ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉన్న వ్యక్తి, ఆయన చనిపోతేనే మీరు ఓదార్పు యాత్ర కోసము సంవత్సరాల తరబడిన తిరిగిన మీరు ఈ కళ్ళ ముందు జరుగుతున్న మారణకాండ దమనకాండ విషయం లోపల పల్లెత్తి మాట కూడా మాట్లాడినప్పుడు దాన్ని ఏమనాలి?
right, I'll come back to you.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు?
Jayaram గారు, జయరామ్ గారు, I'll come back to you.
మాలాంటి వాళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే వీళ్ళంతా చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఒకవేళ మీరు ఓడిపోతే ఓదార్పు యాత్రకు పోతాం అనుకుంటున్నారా? లేదు, ఇది మా పార్టీ వ్యక్తులు కాదు చచ్చే వాళ్ళంతా, మేము ఓదార్పు యాత్రతో మా భాగం లేదు, మా ప్రజలు కాదనుకుంటున్నారా? లేకపోతే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు కాదు, ఆ తండ్రిగా వాళ్ళు లేదా పాకిస్తాన్కో లేకపోతే ఎక్కడి నుంచో వచ్చింది అనుకుంటున్నారా?
One second Jayaram గారు, I'll come back to you.
లేకపోతే ఇది వీళ్ళు ప్రజాస్వామ్యం లోపల వీళ్ళు అన్ఫిట్ అనుకుంటున్నారా? ఈ ప్రశ్నలన్నీ మీకు సంధించినప్పుడు మీరు కదా ఇబ్బంది పడేది. మాలాంటి వ్యక్తులు మేము నిరంతరము ప్రశ్నిస్తూనే ఉంటాం, అది మా డ్యూటీ. ప్రజాస్వామిక వాదకులుగా ప్రజాస్వామ్య ఒక డెమోక్రటిక్ సిస్టమ్ లోపల డెఫినెట్లీ we క్వశ్చన్, వాళ్ళు ఎవరైనా పర్వాలేదు.
Yes, of course ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, ప్రశ్నలకు తిరిగి దాడులు చేయడం కాదు మీ వర్షన్లో. Exactly, I'll come back to you. Before that Vijayawada నుంచి మా ప్రతినిధి హరీష్ అందుబాటులో ఉన్నారు. Harish, good evening.